నేను మీ మహేష్ కుమార్ గౌడ్ని గ్రూప్ వన్ ఇష్యూ మీద మాట్లాడుతున్నాను. గ్రూప్ వన్ ఇష్యూ అనేది ఈనాడు తీవ్రమైన సమస్య. ఎందుకంటే తెలంగాణలో జరుగుతున్న గ్రూప్ వన్ ఇష్యూ అనేది చాలా తీవ్రమైనది. ఎందుకంటే గత రెండు సంవత్సరాలుగా ఆల్రెడీ రాసి ఒక పదమూడు సంవత్సరాల తర్వాత వచ్చిన గ్రూప్ వన్, పదమూడు పద్నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చిన గ్రూప్ వన్ ఎగ్జామ్ అనేది ఈనాడు తీవ్రమైన సమస్యగా పరిగ పరిణామం చెందింది. గ్రూప్ వన్ అనేది యూపీఎస్సీ క్యాలెండర్ లాగా ఎవ్రీ ఇయర్ పడడం లేదు. ఓ పదమూడు సంవత్సరాలతో వచ్చింది. ఆ పడ్డదాన్ని కూడా మూడు సార్లు రద్దు చేశారు. ఇప్పుడు మూడోసారి కూడా చిక్కులు పెట్టారు. కాబట్టి దీన్ని వన్ is to hundred ఇస్తే ఎవరికి నష్టం లేదు, ఎవరికి ఎవరికి నష్టం లేదు, అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుంది. జీవో ట్వంటీ నైన్ తెచ్చి స్టూడెంట్స్కి గుదిబండగా తెచ్చారు. జీవో ఫిఫ్టీ ఫైవ్ తెచ్చి, జీవో ఫిఫ్టీ ఫైవ్ అనేది న్యాయబద్ధమైన అది ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అవుతుంది, రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు అవుతుంది. కాబట్టి G O twenty nine immediately please remove immediately, please cancel the G O twenty nine and please implementation of the G O fifty five. If చేయకపోతే మేము ఖచ్చితంగా హైకోర్టుకి వెళ్తాం. రెండు సార్లు పాస్ అయ్యి మూడోసారి రద్దయి మళ్ళీ మూడోసారి రాసి ఇంత ఓపిక ఉంటుందా ఒక స్టూడెంట్కి? మాకు ఓపిక, పేషెంట్స్, ఇట్లా ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ కానీ మమ్మల్ని ఇవ్వాలి. మేము ఏం ఎగ్జామ్కి అప్లై చేయలేదు, ఓన్లీ గ్రూప్ వన్ నమ్ముకొని ఉన్నాం. గ్రూప్ వన్ నమ్ముకొని మెయిన్స్ రాసి మేము తెలంగాణకు సేవ చేద్దామంటే మమ్మల్ని ఎక్రాస్ చేసి మాకు నష్టం చేశారు. కాబట్టి group one one is to hundred ఇస్తే మాకు మెయిన్స్ ఛాన్స్ వస్తుంది, మాకేం పోస్టులు పెంచమని అంటలేము. కాబట్టి అందరికీ న్యాయం జరగాలంటే వన్ is to hundred ఇవ్వండి, లేకపోతే జీవో ఫిఫ్టీ ఫైవ్ ఇంప్లిమెంట్ చేయండి. ఈ presidential order rule of reservation implement కావాలంటే జీవో ఫిఫ్టీ ఫైవ్ తోటి చేయండి. ఇంకొకటి ఏంటంటే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని కూడా నాన్ లోకల్ వాళ్ళు చాలామంది ముల్కీ నాన్ ముల్కీ లాగా ఇప్పుడు నాన్ లోకల్ వాళ్ళు చాలామంది చొరబడ్డారు. దీనిపై స్పందించి వన్ is to hundred వెంటనే విడుదల చేయాలి, లేకపోతే మేము హైకోర్టుకు పోతాం. రేపు మెయిన్స్ ఎగ్జామ్ పెట్టినా కూడా ఎగ్జామ్ రద్దు అవుతుంది. కాబట్టి మీరు ఎగ్జామ్ పెట్టొద్దు, స్టే ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
అటు.